హలో ఆల్, ప్రయోగాలకు పెట్టింది పేరు కమల్ హాసన్. భారతీయ సినీ నటుల్లో ఆయన చేసినన్ని ప్రయోగాలు మరే నటుడు చెయ్యలేదు అంటే అతిశయోక్తి కాదు. వెండి తెరపై ఆయన వేసినన్ని గెటప్స్ ఎవ్వరూ వేయలేదు. దశావతారం సినిమాలో 10 గెటప్స్లో కనిపించి అందరినీ ఆశ్చర్యపరిచారు. అంతకుముందు భారతీయుడు సినిమాలో వయస్సు మీరిన వ్యక్తిగా తెరపై కనిపించి ఆకట్టుకున్నారు. చాలా కాలం తర్వాత మళ్ళీ కల్కి 2898 చిత్రంలో కమల్ మరో వైవిధ్యమైన పాత్రను పోషించబోతున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమాలో కమల్ విలన్ గా నటిస్తున్న సంగతి తెలిసిందే. అయితే కమల్ పాత్ర పేరు ఏంటి, ఎలా ఉండబోతోంది అనేది ఇంతవరకు రివీల్ చేయలేదు. ఆయన పాత్రను ప్రత్యేకంగా పరిచయం చేస్తారని అంతా భావించారు. కానీ డైరెక్టర్గా ట్రైలర్తోనే ఆయన పాత్రను ప్రత్యేకంగా పరిచయం చేస్తారని అంతా భావించారు. కానీ డైరెక్ట్గా ట్రైలర్తోనే కమల్ పాత్రను చూపించి షాక్ ఇచ్చారు. ట్రైలర్లో ఆయన గుండు, ముడతలు పడిన చర్మంతో డిఫరెంట్గా కనిపించారు. క్షుణ్ణంగా పరిశీలిస్తే తప్ప ఆయన కమల్ అని గుర్తించలేం. ట్రైలర్లో కనిపించింది కొద్ది సెకండ్లే అయినా ఆ ఇంపాక్ట్ మాత్రం వేరేలా ఉంది. ఇప్పుడంతా కమల్ గెటప్ గురించే మాట్లాడుకుంటున్నారు. కల్కి కోసం కమల్ ప్రోస్థెటిక్ మేకప్ వేసుకున్నారు. కేవలం మేకప్ వేయడానికే దాదాపు 3 గంటల సమయం పట్టేదని తెలుస్తోంది. నాగ్ అశ్విన్ ఈ పాత్రను ప్రతిష్టాత్మకంగా తీసుకుని తీర్చిదిద్దారట. కమల్ మేకప్ కోసం విదేశీ నిపుణుల్ని రంగంలోకి దించినట్లు తెలుస్తోంది. సెకండ్ హాఫ్లో కమల్ పాత్ర ఎంట్రీ ఇస్తుందని, చివరి 15 నిమిషాల్లో ఆయన నట విశ్వరూపం తెరపై చూస్తారట. ప్రభాస్ హీరోగా నాగ్ అశ్విన్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే, దిశా పటాని కీలక పాత్రలు పోషించారు. జూన్ 27న ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రాబోతోంది.